హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. ఇదైతే మా చేనండి, చేనుకు వచ్చాను ఈరోజు. చేలో మిరప మొక్కలు అయితే వేస్తున్నాము. మిరప తోట వేసేటప్పుడు మాత్రం పని ఎక్కువగానే ఉంటది. మొక్కలు నాటే వాళ్ళు, నీళ్లు పట్టే వాళ్ళు, మళ్ళీ మొక్కలు ఏర్లు కట్ చేయాలి, ఏర్లు కట్ చేసేవాళ్ళు, నారు పీకే వాళ్ళు, ఇలా చాలా పని ఉంటది. చాలా పెద్ద ప్రాసెస్ అయితే ఉంటది. ఈ మిరప మొక్కలు కూడా వేరే చోట అయితే పెంచిస్తాము. వాళ్ళకి మనం మిరప విత్తనాలు ఇచ్చామనుకోండి, మొక్కలు పెంచేసి మనకైతే ఇస్తారు ఈ సైజ్ వచ్చిన తర్వాత. ఇంక ఇప్పుడు ఇవి తీసుకొచ్చుకొని మన చేలో నాటుకుంటాము. ఒక్కొక్క మొక్కే నాటుతాము, దీనికి ఒక మొక్క అయితే సరిపోయిద్ది. ఇంకా కొన్ని మొక్కలు ఉంటాయి కదా, ఇరిగిపోయినాయి కానీ ఏదన్నా చిన్న మొక్కలు కొంచెం డల్ గా ఉంటాయి కదా, అలాంటి మొక్కల కాడైతేనేమో రెండు మొక్కలు నాటుతాము. ఒక్కొక్కటి ఇలా నాటితే సరిపోయిద్ది. కొంచెం కొంచెం గ్యాప్ అయితే ఇస్తాము. ఒక మూర గ్యాప్ అయితే ఉంటది చెట్టుకి. అలా గ్యాప్ ఇచ్చామనుకోండి చెట్టు అనేది బాగా కట్టిద్ది, ఇంకా మిరపకాయలు కూడా బాగా కాస్తాయి. మరి దగ్గర దగ్గర నాటినా కూడా చెట్టు అనేది బాగా పెద్దది కాదు, దానికి గాలి ప్లేస్ అనేది సరిపోక మొక్క అనేది హైట్ పెరిగిద్ది కానీ వెడల్పు అనేది రాదు. పైపులతో నీళ్ళైతే ఇలా పడతారు. ఇంకా పాదులు వేస్తారు కదా, ఆ పాదుల్లో అయితే పాదులు వేయటం అయితే అంతకుముందు కర్ర ఉంటది, ఆ కర్ర తీసుకొని వేసేవాళ్ళు. పాదులు వేసే కర్రలు ఉంటాయి, వాటితో వేసేవాళ్ళు. ఇప్పుడైతే అవైతే వేయట్లేదు, ట్రాక్టర్లు పెట్టి వేపిస్తున్నారు పాదులు కూడా. ఇంకెక్కడన్నా గట్లంపటి అలా పోతాయి చూడండి ట్రాక్టర్లు వేయని కాడ, అలాంటి చోట అయితే మనం పాదులు వేసే కర్ర తెచ్చుకొని ఎక్కడన్నా ఒకటైతే వేస్తా ఉంటాము. ఇప్పుడు ప్రతి ఒక్క పని ఎక్కువ శాతం మిషన్లేననుకోండి. ఇదివరకైతే మనుషులే చేసేవాళ్ళు ఏ పని అయినా కానీ, చిన్న పని పెద్ద పని అన్ని. ఇప్పుడైతే మాత్రం ప్రతి ఒక్కదానికి మిషన్లే. ఇంకా మిషన్లతో వీలు కాని పనులు బట్టికే మనుషులైతే చేస్తుంది. ఇప్పుడైతే పైపులతో నీళ్లు పడుతున్నాం కానీ ఇదివరకు మిరప మొక్కలు వేయాలంటే బకెట్లతో నీళ్లు తీసుకొచ్చేవాళ్ళు. కాలువలు వస్తేనేమో కాలువల నుంచి బకెట్లతోటి బిందెలతోటి పెద్ద పెద్ద కాగులు తీసుకొచ్చేవాళ్ళు. ఆ కాగులు తీసుకొచ్చుకొని మోసి మోసే వాళ్ళు ఒకళ్ళు, నీళ్లు పోసే వాళ్ళు ఒకళ్ళు, మధ్యలో అందుకునే వాళ్ళు ఒకళ్ళు, ఇలా చాలా మంది ఉండేవాళ్ళు. ఇప్పుడైతే మాత్రం ఆ కష్టం లేదు. మిరప మొక్కలు వేసే వాళ్ళందరూ ఇంటికి ఒక బిందె బకెట్ తీసుకొని వచ్చేవాళ్ళు. అన్నీ ఒకళ్ళ ఇంట్లోనే ఉండవు కదా, అందుకని మొక్కలు వేయటానికి వచ్చిన వాళ్ళందరూ ఇంకా అవన్నీ తీసుకొని వచ్చేవాళ్ళు. చిన్న చిన్న తెపాలు తీసుకొచ్చేవాళ్ళు. ఇంక ఇప్పుడు మొక్క నాటుతున్నారు కదా, అక్కడ నీళ్లు పోయటానికి చిన్న తెపాలు కూడా తీసుకొని రావాలి. ఇంక ఇప్పుడు ఈ పైపులు వచ్చిన కానించి ఆ ఇబ్బంది అయితే లేదు, ఇంకా పైపులతో అయితే పడుతున్నారు. ఇలానే ఈజీగా ఉన్నాయి, నీళ్లు కూడా ఎక్కువగా వస్తున్నాయి. మనం తెపాలతో నీళ్లు పోసేదానికంటే పైపుతో పడితేనే నీళ్లు కూడా బాగా పాదిలో ఎక్కువ నీళ్లు వస్తున్నాయి. కొంచెం వర్షం పడటానికి లేట్ అయినా సరే ఇబ్బంది ఉండదు, మొక్కలు బాగానే బతుకుతాయి.
మనం మొక్కలు నాటిన వెంటనే పురుగు అనేది వచ్చింది. పురుగు వచ్చి ఏర్లు కొట్టేసే ప్రమాదం ఉంటది. అందుకని ఇప్పుడు చూపించాను కదా బకెట్లో ఎర్రటి నీళ్లు, ఆ నీళ్ళల్లో అయితే ముంచుతారు. ఏర్లు ఆ నీళ్ళల్లో ముంచేసి ఇంకా అప్పుడు నాటుతారు. నీళ్ళల్లో ఆ మందు ఒకటి తీసుకొచ్చి కలుపుతారు. కొంచెం కలిపేసి ఇంకా ఏర్లు అయితే ముంచుతారు. ఇంక ఇదేమో ఏర్లు కట్ చేస్తున్నారు. ఏర్లు కొంచెం పొడవుగా వస్తాయిగా, ఆ పొడవుగా వచ్చిన ఏర్లన్నీ కట్ చేస్తున్నారు. ఇంకా ఒకరికైతే సరిపోయిద్ది ఏర్లు కట్ చేయటం. నార అనేది ఎప్పటికప్పుడు తీసుకొస్తా ఉంటారు. మొత్తం ఒకేసారి తీసుకురారు, వడబడిపోయిద్ది, మళ్ళీ మొక్కలు పాడైపోతాయి అని చెప్పేసి తేప కొంచెం తేప కొంచెం అయితే తీసుకొస్తా ఉంటారు. నారు కూడా వడబడకుండా ఎండ అనేది తగలకుండా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఏర్లు కట్ చేసిన తర్వాత ఆ నీళ్ళల్లో ముంచేసి ఇంకా కింద పెట్టేసి ఒక దాని మీద ఒక క్లాత్ అయితే కప్పుంచుతున్నాము. అసలు వడబడకూడదు, వడబడితే మళ్ళీ బతకవు. చాలా జాగ్రత్తగా నాటుకోవాలి, చాలా జాగ్రత్తలు తీసుకోవాలి మిరప మొక్కలు నాటేటప్పుడు అయితే. ఇలా పైపులు లాగి నీళ్లు పట్టడం కూడా కష్టంగానే ఉంటది. పైపులన్నీ ఇంకా చేను మొత్తం ఇలా లాగుతా ఉండాలి. ఒకళ్ళు పైపులు పట్టుకుంటారు, ఒకళ్ళు ఏమో నీళ్లు పడతా ఉంటారు. మళ్ళీ పైపులు కూడా ఎప్పటికప్పుడు మార్చుకుంటా ఉండాలి. దగ్గరలోకి వచ్చినప్పుడు ఒక పైపు తీసేస్తారు, దూరంగా వెళ్ళినప్పుడు ఇంకో పైపు తగిలించుకోవటం, ఇంక ఇలా అయితే ఉంటది. మనకి నీళ్లు పెట్టడానికి ఇంజిన్ కావాలి కదా, ఇంక ఇంజిన్ వాళ్ళు కూడా సపరేట్ గా ఉంటారు. మిరప మొక్కలు వేసిన అన్నాళ్ళు ఇంకా ఇంజిన్ వాళ్ళు ఉంటారు. చిన్న ఇంజిన్లు అయితే ఉంటాయి. ఈ పైపులు తగిలిస్తే కనుక ఆ ఇంజిన్కి అయితే సరిపోతాయి. ఆ ఇంజిన్ వాళ్ళను కూడా మనం పిలుచుకోవాలి. మిరప మొక్కలు వేస్తున్నామంటే ఇంకా అన్ని కావాల్సినవన్నీ మొత్తం రెడీ చేసి పెట్టుకోవాలి. అప్పుడప్పుడు అంటే మనకు అసలు కుదరదు. పైపులు కూడా అన్ని మన చేను ఎంత ఉంది, చేనుకి ఎన్ని పైపులు సరిపోతాయి అవి కూడా చూసి పెట్టుకోవాలి. మిరప తోట అయితే సగానికి పెచ్చేసాము. ఇంకా మధ్యాహ్నం అయితే అన్నానికి వచ్చాము. మధ్యాహ్నం రెండు గంటలకో ఏమో అన్నానికి అయితే వచ్చాము. అన్నం తినేసాను. అన్నం తినేటప్పుడు వీడియో తీయటం అయితే మర్చిపోయా, గుర్తులేదు. అన్నం తిన్న తర్వాత ఇంకా తీస్తున్నా. చెట్టు కింద అయితే కూర్చున్నాము. ఎండలో ఎంతసేపు పనిచేసినా అన్నం తినేటప్పుడు కాసేపు చెట్టు కింద కూర్చుంటే మాత్రం ఉదయం పూట చేసిన కష్టం అంతా మర్చిపోతాము. చెట్ల కింద భలే చల్లగా ఉంటది అనుకోండి, హాయిగా అనిపించింది. అన్నం తిన్న ఆ కాసేపు కూర్చుంటే చాలు. ఈ మధ్య చాలాల్లో చెట్లు కూడా అంత ఎక్కువగా ఉండట్లేదు. ఎక్కడో ఒక చెట్టు ఉంటుంది. చెట్లు ఉంటే ఇంకా అక్కడ మొక్కలు అనేవి ఎక్కువ పెరగవంట. అందుకని ఎక్కువ శాతం చెట్లు ఉంచట్లా, చెట్లు తీసేస్తున్నారు. ఇలా గనాల మీదే ఉంటున్నాయి కానీ చేలో మధ్యలో అయితే ఉండట్లా. ఈ చెట్ల దగ్గర కూడా చుట్టూ అంతా గడ్డి చూడండి, గడ్డి ఎలాగుందో మొత్తం గడ్డి మొలిసిపోయింది. ఇందులో పాములు ఉంటాయో ఏముంటాయో కూడా తెలియదు మనకి. చాలా జాగ్రత్తగా ఉండాలా. గడ్డి దగ్గరలో కూర్చోకుండా కొంచెం దూరంగా అయితే కూర్చున్నాం. నీడ అనేది కొంచెం దూరంగానే వచ్చింది. అంటే ఇదైతే మా చేను కాదు, పక్క చేను. మా చేనేమో అవతల కాలువ దూకేసి రావాలి. ఈ గడ్డిలో నుంచి కాలువ దూకి రావటానికి కూడా నాకు కష్టం అనిపించింది. ఇప్పుడు చూపిస్తున్నా కదా, ఈ కాలువ దూకేసి అవతలకు పోవాలి. చెట్టు అవతల వైపుకుంది, నీడ మా చేలోకి అయితే లేదు.
ఇదే కాలువ. ఈ కాలువ ద్వారాగా ఇప్పుడు చేనికి నీళ్లు పట్టేసి మొక్కలు నాటుతున్నాము. కాలువ చిన్నదైనా సరే నీళ్ళు అనేవి పారుతా ఉంటాయి, ఆగదు కదా. ఇంక అందుకనే ఇంజిన్కి ఇబ్బంది లేకుండా నీళ్ళు అయితే బాగానే వచ్చినాయి. కాలువలో చూడండి అన్ని కొమ్మలు కర్రలు అంతా చెత్త చెదారంగా ఉంది. కాలువ అయితే బాగు చేయలేదు. కాలువ కనుక బాగు చేసుకుంటే నీళ్ళు అనేవి ఇంకా బాగా వస్తాయి, నీళ్లు నిలబడి ఉంటాయి, ఇంకా మరిన్ని నీళ్ళు వస్తాయి. మనం బాగు చేసిన దానికి బాగు చేయని దానికి చాలా తేడా ఉంటది. మనం బాగు చేసుకుంటే నీళ్ళు అనేవి బాగా ఎక్కువగా వస్తాయి, త్వరగా కూడా వస్తాయి. ఇలా ఉండటం వల్ల నీళ్ళు అనేవి త్వరగా రావు, అన్ని అడ్డం పడతా ఉంటాయి. కాలువలు రాని సంవత్సరం అయితే ఇంకా బాయిలకైతే పెట్టుకోవాలి. బాయిలు ఉన్న వాళ్ళని బతిలాడుకోవాలి. అందరికైతే బాయిలు ఉండవు. మా చేలో అయితే బావి లేదు. ఇంకా పక్క చేను వాళ్ళని బతిలాడుకొని ఆ బావి నుంచి ఇంజిన్ పెట్టుకొని పైపులు వేసుకొని అబ్బో కష్టంగా ఉంటది అనుకోండి. వర్షాలు కనుక తక్కువగా ఉన్నాయి అనుకోండి, ఆ బావిల్లో నీళ్లు కూడా సరిగ్గా ఉండవు. నీళ్ళు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. అందరు పెట్టుకోవడానికి కూడా నీళ్లు సరిపోవు. ఇంకా ఇది ఇదైతే మా చేను ఎదురు పత్తి చేను. ఇంక ఇదిగో చెట్టు చూపించాను కదా, ఇక్కడే ఈ చెట్టు కింద కూర్చొని అన్నం అయితే తిన్నాము. ఊరికి దగ్గరలోనే ఉంటది, దూరం ఏం కాదు, దగ్గరలోనే ఉంటది చేను. మా ఈ చేను దగ్గర నుంచి చూస్తుంటే మా ఇల్లు కూడా కనిపిస్తానే ఉంటది. ఇంక ఇదైతే సాయంత్రం మొక్కలు వేయటం అయితే అయిపోయింది. అన్నీ అయితే నేను సర్ది ఇంకా గని మీద అయితే పెట్టేశాను. ఈ సంచిలో ఉన్న క్లాతులన్నీ నారు మీద కప్పటానికి అయితే తీసుకొచ్చాము. వాటర్ క్యాన్లు అన్ని ఇంకా మొత్తం అయితే గని మీద సర్దేశాను. ఇంకా కొంచెమే ఉంది వేయాల్సింది మిరప మొక్కలు, చాలా వాటికి మొత్తం అయితే వేసారు. ఇంజిన్ చూపించాను కదా, ఈ ఇంజినే చాలా చిన్న ఇంజిన్. ఇంక ఇది మొక్కలకి నీళ్లు పెట్టడానికి అయితే బాగా ఉపయోగపడిద్ది. ఇంక ఇదిగోండి చాలా చీకటి పడ్డది ఇప్పటికే. ఈ కర్రే పాదులేసే కర్ర. ఇంకా అడుగునేమో ఇంక ఇదిగోండి లోపలికి మన ఇనప ముక్కలాగా ఉంటది, ఇంకా దాన్ని పెట్టి పాదులైతే వేస్తారు. ఇంకా లాస్ట్కి వచ్చేసింది, కొంచెమే ఉంది వేయాల్సింది. ఇంకా నేనైతే ఇంటికి వచ్చేసాను. మిరప మొక్కలు వేయటం అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేటప్పటికి సిక్స్ థర్టీ సెవెన్ అలా అయితే కావచ్చింది టైం. చేను నుంచి తీసుకొచ్చిన క్యారేజీ ఇంకా అవైతే బయటే పెట్టాను. కత్తిపీట అవి తీసుకెళ్ళాను కదా ఏర్లు అవి కట్ చేయటానికి, వాటన్నిటి నిండా మట్టి అయితే అయింది. ఇంకా అన్ని కడిగేద్దామని చెప్పేసి బయటే పెట్టాను. నవీన్ అయితే స్కూల్ లేదు ఈ రోజు, ఇంట్లోనే ఉన్నాడు. మేము వచ్చేటప్పటికి లైట్లు అయితే వేసాడు. చేనికి రమ్మంటే రాలేదు. పిల్లల్ని కూడా చేనికి తీసుకెళ్లి చేనులో పనులు అనేది మన కష్టం అనేది కూడా పిల్లలకి చూపించాలి. అప్పుడే తెలిసి వచ్చింది వాళ్ళకు కూడా. ఎంత చదువుకున్నా గానీ పిల్లలకి మన పొలం పనులు అవి కూడా నేర్పిస్తా ఉండాలి. కొంతమంది పిల్లలైతే చదువుకుంటా ఉంటారు, ఒకవైపు పొలం పనులు చేస్తారు. సెలవులకి ఇంటికి వస్తారు కదా, అప్పుడైతే పొలం వెళ్ళి పొలం పనులు చేస్తారు. పెద్ద పిల్లలు కూడా చేస్తారు. కొంతమంది జాబ్ చేస్తారు చూడండి, జాబ్ చేసే పిల్లలు కూడా చేస్తారు. ఇప్పుడు ఎక్కువ శాతం ఇళ్లలో ఉండే జాబులు చేసుకుంటున్నారు కదా, ఇంకా జాబ్ లేని టైంలో చక్కగా పొలం పనులు పొలం పనులకు కూడా హెల్ప్ చేస్తున్నారు పిల్లలైతే.
చదువుకోకుండా దేనికి పనికి రాకుండా పాడైపోయే పిల్లలు కొంతమంది ఉంటే, కొంతమంది చదువుకుంటా జాబులు చేసుకుంటా పొలం పనులు చేసుకుంటా అన్ని పనుల్లో పేరెంట్స్కి తోడుగా ఉండే పిల్లలు కూడా చాలా మంది ఉన్నారు. ఈ రోజు కూర అయితేనేమో గోంగూర పప్పు అయితే చేశాను. ఇంకా చేనుకి వెళ్ళేటప్పుడు ఎక్కువ శాతం పప్పే ఉండాలి. పప్పు అనుకోండి కూర అనేది కొంచెం ఎక్కువ వచ్చింది, సాయంత్రానికి కూడా కొంచెం ఎక్కువ ఉంటది. మళ్ళీ పొలం వెళ్ళి వచ్చిన తర్వాత మనం కూర చేసుకోవాల్సిన పని అయితే ఉండదు. కాకపోతే మా ఆయన పప్పు తినడు కదా, ఇంక ఉదయం అయితే ఒక కోడిగుడ్డు ఫ్రై అయితే చేసి తీసుకెళ్ళాను. ఇంక ఈ పూట పప్పు తింటానంటే పప్పు వేస్తాను. ఇంట్లో అయితే కరివేపాకు కారపొడి అయితే ఉంది, ఇంకా అది ఏదో ఒకటి వేయచ్చులే అని. ఫస్ట్ చేను నుంచి రాగానే ఇంకా పనులు అయితే ఏం స్టార్ట్ చేయలేదు. ఇంకా కాళ్ళు చేతులు అన్ని కడిగేసుకొని శుభ్రంగా టీ అయితే తాగుతున్నాను, టీ వేడి చేసుకుంటున్నాను. ఉదయం పెట్టిన టీ అయితే కొంచెమే ఉన్నాయి, ఇంకా అవి సరిపోవులే అని నవీన్ అయితే పాలు పోపించుకొచ్చాడు. ఇంకా ఆ పాలు అయితే కొంచెం పోసి ఇంకొంచెం టీ అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా మిగిలిన పాలు ఉన్నాయి కదా, ఇంకా అవి అయితే కాగబెడుతున్నా. టీ తాగితే మాత్రం చాలా హాయిగా అనిపించింది. ఒక్క ఐదు నిమిషాలు ఫ్యాన్ వేసుకొని కూర్చొని రిలాక్స్గా వేడి వేడిగా టీ తాగుతా ఉంటుంటే ఇంకా ఉదయం పూట పొలం వెళ్ళి పని చేసిందంతా మర్చిపోతాము. నేనేం ప్రతిరోజు పొలం వెళ్ళి పని ఏం చేయను, మా చేలో పని ఉన్న రోజే వెళ్తాను, పని లేనప్పుడైతే వెళ్ళను. అది ఎక్కువ పని ఉన్నప్పుడైతే వెళ్తాను, కొంచెం పనులు అయితే మా ఆయనే చేపించుకుంటాడు, నేనైతే వెళ్ళను. కూలోళ్ళు కొంతమంది ఎక్కువ మంది వస్తారు చూడండి, అప్పుడైతే వెళ్ళి దగ్గరుండి చేపించుకుంటా ఉంటాను. ఇప్పుడు పిల్లల ఖర్చులు అనేవి ఎక్కువగా ఉన్నాయి, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. పిల్లల కాలేజీలు ఇంజనీరింగ్ చదువుతున్నారంటే ఇంకా ఫీజులు అనేవి మనం మాటల్లో చెప్పలేమనుకోండి, చాలా డబ్బు ఖర్చు అవుతుంది. ఇంకా పంట బండి మన చేతికి వస్తేనే కదా వాళ్ళ ఫీజులు అనేది మనం కట్టగలిగేది. అందుకని తప్పదు, కష్టపడి పని చేసుకోవని రూపాయి మిగిలించుకోవాలా, మన పిల్లల భవిష్యత్తు కోసం వాటిని ఉపయోగించుకుంటా ఉండాలి. పని చేసుకోలేదనుకోండి డబ్బులు అనేవి ఎక్కడి నుంచి వస్తాయి, రావు కదా, మళ్ళీ అప్పులు చేయాలి. ఆ అప్పులు తెచ్చడం కోసం ఉన్న కొద్ది గొప్ప ఆస్తులు అమ్ముకోవాలి. అందుకని ఓపికన్నప్పుడు పనులు చేసుకోవటమే బెస్ట్. అంట్లు కడిగేటప్పటికి చాలా చీకటి పడ్డది, అంట్లు కూడా కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. ఉదయం కూడా పప్పు వండిన కుక్కరు ఇంకా అవన్నీ అలాగనే ఉన్నాయి. చేనుకి క్యారేజీ తీసుకెళ్ళా కదా, నాలుగట్ల క్యారేజీ, ఇంకా క్యారేజీలో అన్నీ ఉన్నాయి. మళ్ళీ ఇంకా రేపు పొద్దుడు దాకా ఉంచడం ఎందుకులే అని చెప్పేసి ఇప్పుడే కడుగుతున్నాను. రేపు పొద్దునైతే చేనుకెళ్ళే పని అయితే ఏం లేదు, ఇంకా అయినా కానీ ఎందుకులే పొద్దున్న దాకా ఇన్ని అంట్లు ఉంచడం అని కడిగేస్తున్నా. ఒక్క అరగంట టైం, పావు గంట, అంతకంటే ఎక్కువ పట్టదు కదా. ఇవన్నీ టబ్లో వేసి ఉంచాను అనుకోండి, అంట్లు ఎక్కువగా ఉన్నాయని త్వరగా నిద్రలేవాలి. నిద్ర లేచిన వెంటనే అంట్లు కడుక్కోవటం అయినా కూడా ఇంకా మనశ్శాంతి ఉండదు. పడుకున్నా కానీ అంట్లే గుర్తుకొస్తా ఉంటాయి, ఆ టబ్బు కళ్ళే చూస్తా ఉంటాము. ఈ సోప్ అంతా ఎందుకు, కడిగేసామనుకోండి పని అయిపోయింది. కొంచెం చీకటి పడింది అంతేగా, అంతకంటే ఏముండదు. ఎప్పుడో ఒక రోజు రెండు రోజులు చేనుకెళ్ళి ఇలా పనులు చేసుకోవాలంటేనే కష్టంగా అనిపించింది. కొంతమంది అయితే ప్రతిరోజు వెళ్తారు, ప్రతిరోజు చేనుకి వెళ్తారు, చీకటి పడి వస్తుంటారు, ఇంట్లో పనులు చేసుకోవాలి, మళ్ళీ ఉదయం పూట వెళ్ళేటప్పుడు పనులు మొత్తం చేసుకొని వెళ్ళాలి. బో చాలా కష్టం కదండి.
ఆడవాళ్ళకి నిజంగా రెండు పనులు, ఇంట్లో పనులు చేసుకోవాలి, బయట పనులు చేసుకోవాలి. అదే మగవాళ్ళు అనుకోండి, వాళ్ళకి ఏదో ఒక్క పనే ఉంటది, బయట పనులే ఉంటాయి, ఇంట్లో పనులు అనేవి వాళ్ళకు ఉండవు. ఇంకా బయటికి వెళ్ళి ఏదన్నా చూసుకోవడం అవన్నీ ఎప్పుడో ఒకసారి ఉంటాయి, కానీ ప్రతిరోజు కంటిన్యూగా చెయ్యాలని అయితే ఉండదు కదా వాళ్ళకి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళకి అన్నీ మనం ఎదురు చేసి పెట్టాలి. కొంచెం పెద్ద పిల్లలు అయితే మాత్రం వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతారు, మనం వంట చేస్తే చాలు. కూర అయితే పప్పు చేశాను కదా, నవీన్కి అప్పడాలు కావాలంట, ఇంకా అందుకని అప్పడాలు అయితే వేయించాను, నవీన్ వాటికే వేయించాను. తర్వాత మేము తినేటప్పుడు వేయించుకోవచ్చులే అని. అప్పడం మడతపడకుండా నీటుగా రావాలంటే అప్పడం నూనెలో వేసిన వెంటనే గంటి దాని మీద పెట్టామనుకోండి, మడతపడకుండా నీటుగా వచ్చింది. ఇదేనండి ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో ఎలా ఉంది కామెంట్ పెట్టండి.